No birds harmed recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. ఈ రోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మంచి పర్ఫార్మెన్స్ కలిగిన ఒక కోడి పుంజుని మీ ముందుకు తీసుకొని వచ్చాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కోడిపిల్ల యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి డేగ ఫ్రెండ్స్, కోడి చూపు కలిగిన డేగ పుంజండి. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క అంగళాలు, బరువు చూసుకున్నట్లయితే మూడున్నర కేజీలు, వయసు వచ్చేసి పదమూడు నెలలు, అంటే సంవత్సరం ఒక నెల వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. కోడిపిల్ల అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, పర్ఫార్మెన్స్ కూడా బాగుందండి. మన గ్రూప్ లో కూడా పెట్టడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే మన గ్రూప్ లో జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. అడ్రస్ వచ్చేసి గుడివాడ ఫ్రెండ్స్, కృష్ణా జిల్లా గుడివాడ నుండి బ్రదర్ కిషోర్ గారికి సంబంధించిన కోడిది. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్ కి అవైలబుల్ గా ఉంది. కావాల్సిన వారు బ్రదర్ నెంబర్ని వీడియో టైటిల్ ఇస్తాను, సంప్రదించవచ్చు. బ్రదర్ పేరు వచ్చేసి కిషోర్ గారండి. బ్రదర్ వీడియోస్ అయితే మన ఛానల్లో చాలానే ఉన్నాయి, మీకు ఎటువంటి భయం లేదు, చూసుకొని అయితే తీసుకోండి. కోడిపిల్ల కాస్ట్ వచ్చేసి థర్టీన్ థౌసండ్ రూపీస్ గా చెప్తున్నారు ఫ్రెండ్స్, పదమూడు వేల రూపాయలుగా చెప్తున్నారండి. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. నో టైం పాస్ కాల్స్ అండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.